ఈరోజు ఎపిసోడ్లో టాస్క్ లో చాలా దారుణాలు జరిగినాయి. manikanta ఇంజ్యూర్ అయ్యిండు. పృథ్వీ అయితే అసలు ఏంటన్నట్టు అర్థం కాకుండా బూతులు మాట్లాడడం, ఈవెన్ ఆయన ఆదిత్య గారిని వాడు వీడనడం, అమ్మాయిల్ని పట్టుకొని చేతులు ఇరిసేలాగా తిప్పేయడం, చాలా వరకు పృథ్వీ అసలు అన్కంట్రోలబుల్. తర్వాత ఈ నిఖిలేమో చూస్తున్నాం కదా, Soniya ఇన్ఫ్లుయెన్స్ లో పడిపోయిండు. ఫస్ట్ ఉన్న నిఖిల్ ఇప్పుడు లేడు, ఇంకేం చేస్తాం. తర్వాత ఇంకా మన vishnupriyaని ఎట్లా చేసి చిన్న చూపు చూడాలన్న విషయం అయితే జరుగుతుంది. సో దీని గురించి మాట్లాడుకుందాం. నా ఛానల్ కి సబ్స్క్రైబర్స్ ఇప్పుడు దాకానైతే 4500 ఉన్నారు. మీరు మీ హెల్ప్ ఉంటే నేను 5000కి రీచ్ అవుతాను అనుకుంటున్నా. సో మీరు నాకు సహకరించండి. biggboss task పెట్టేది ఎందుకు? ఓన్లీ మీ లోపలున్న ఏంటి, మీ మానవత్వం ఏంటి, మీకున్న అసలు అంటే కోపం వచ్చినప్పుడు నువ్వు నీ లోపలున్న అసలు మనిషి బయటకు వస్తాడని చూడడానికి తప్ప biggboss వేరే ఉద్దేశం ఉండదు. biggboss ఉద్దేశం ఏంది, మీరు టాస్క్లు గెలుస్తేనే ఆ biggboss గెలుస్తారని లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ. కానీ వీళ్ళు మాత్రం ఈ మధ్య ఇంకోటి దానికి ఇంకోటి అంటించిండు కదా, టాస్కులతో పాటు ప్రైస్ మనీ ఉందని చెప్పేసి. ఎంత ఉన్నా ప్రైస్ మనీ ఉన్నా, ఫుడ్ ఉన్నా, ఇంకోటి ఉన్నా ఇంకోటి ఉన్నా కూడా ఆకలితోటైతే సంపడు కదా biggboss. సంపే ఎవరైతే అంత మానవత్వం లేకుండానైతే ఉండరు కదా. సో వీళ్ళకు కనీసం విచక్షణ అనేది అయితే ఒకటి ఉండాలి కదా ఆడే వాళ్ళకి. అదేందో ఇప్పుడు ఇది లేకపోతే చచ్చిపోతామన్న రకంగా ఒకరినొకరు కొట్టుకోవడం, ఆ గేమ్ ఏందో అంత రెచ్చగొట్టి, ఓకే ఆడాలి, మంచిగా ఆడాలి, కరెక్టే, ఏదన్నా ఉంటే గేమింగ్ స్పిరిట్ ఉండాలి. కానీ ఈ తన్నుకోవడం చంపుకోవడం స్పిరిట్ ఏందో అర్థమవుతలేదు నాకు. మీకు కూడా అట్లే అనిపించుంటది కదా ఖచ్చితంగా. ఏంది కొట్టుకోవడం ఏంది అసలు? స్టిల్ ఆపండి ఆపండి అని నిఖిల్ అంటుండు, ఎవరు ఆగట్లేదు. మాటలు కూడా ఈవెన్ మన పృథ్వీ వచ్చి ఆ ఆదిత్య ఓం తోటి వాడు వీడు అని మాట్లాడుతున్నాడు. తర్వాత ఆ అమ్మాయి చెయ్యి వంచేశాడు. అది నార్మల్గా మొత్తానికి ఇంజ్యూర్ అయ్యి ఉంటే, మొత్తానికి విరిగిపోయి ఉంటే అక్కడ అమ్మాయా అబ్బాయా అన్నది కాదు, అక్కడ ఎవరున్నా సరే ఆ పొజిషన్లో చెయ్యి ఇరిగిపోతుంది. అంత అగ్రెషన్ ఏంటంటే ఓడిపోతే ఓడిపోతాం, ప్రాణాలైతే పోవు కదా. అది ఒక విషయం. తర్వాత మన నిఖిల్ manikanta అని ఒక ఇసురు ఇసురుతో పాపం పోయి పడిపోయాడు. స్టిల్ తనకి manikanta ఫిజికల్లీ స్ట్రాంగ్ కాకున్నా ఈ 2 వారాలుగా మనం చూస్తున్న ప్రకారం అయితే మెంటల్లీ చాలా స్ట్రాంగ్ మనం చూస్తూనే ఉన్నాం. నేను దాని గురించి మళ్ళీ ఇంకో టాపిక్ లో మాట్లాడతాను, manikanta స్ట్రెంగ్త్ గురించి.
తర్వాత మన నిఖిల్ ముందున్న పరిస్థితిలో ఇప్పుడైతే లేడు. అసలు ముందు తను ఓన్గా ప్రతిదానికి ఇనిషియేట్ తీసుకొని ప్రతిదానికి నేనున్నా అనుకుంటూ నిలబడి మాట్లాడేవాడు. ఇప్పుడు ప్రతిదానికి Soniya ఏది చెప్తే అది వింటాం, Soniya సలహాలు సహకారాలు లేకపోతే నిఖిల్ ఏం చేసేటట్టు లేడు. ఆ టాపిక్ ఇంట్లో కూడా నడిచింది, సేమ్ ముచ్చట సేమ్ మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా. ఏమంటున్నారు, సో అంటే నిఖిల్ ఓన్గా ఇంతకు ముందు ఓన్గా ఏదైనా డిసైడ్ చేసుకునేది ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాడు అన్న విషయం కదా, ఇది జరుగుతుంది. తర్వాత మన vishnupriya ముచ్చట వచ్చింది. vishnupriyaని ఎందుకు అంత చీప్గా చూస్తున్నారు? ఆ రోజు కూడా ఎందుకు అంత చీప్గా అంటే నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. అంటే అందరికి vishnupriya ఎందుకు టార్గెట్ అవుతుందో అర్థమవుతలేదు. ఆ ఫుడ్ నాకు ఆకలి అవుతుంది వెయ్యి అంటే అది మా ఫుడ్ మీ ఫుడ్, ఎందుకు ఇదంతా చెప్పేసి మాట్లాడి అంత ఇసిరినట్టు దోశ పడేయడం ఏంటి? నాకు వేసుకోరాదు నువ్వు ప్లీజ్ వేసి అని మాత్రమే అడిగింది కదా. ఆకలి ఆకలి అందరికి ఆకలి అని అడుగుతున్నప్పుడు అప్పటికి అంటే తను కూడా చెప్తుంది, ఆ అమ్మాయి ప్రేరణ కూడా ఏం చెప్తుంది, నేను సరే ఫస్ట్ ఇవ్వద్దు అనుకున్నా, తర్వాత అవును ఆకలి అనగానే ఇద్దాం అనుకున్నా. మరి ఆ ఇద్దాం అనుకున్నప్పుడు అదే ఇవ్వడం మంచిగా ఇస్తే అయిపోతుంది కదా. ఇక్కడనే manikanta విషయం చెప్పేది. manikanta నిఖిల్తో పాటు ఉన్నాడు. ఒకప్పుడు manikantani చూస్తే అసలు నేను ఎవరితోటి రాను, నాకు ఏ బాధ్యతలు వద్దు, నాకేం వద్దు, నేను ఏది మాట్లాడను అని అంటున్నాడు. కానీ బాధ్యతగా అక్కడ నిలబడి తను ఈ తప్పు చేసింది, తను ఏం తప్పు కాదు అని ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు స్ట్రాంగ్గా. అసలు క్లాన్ లీడర్ కాకుండా manikantకున్నంత స్ట్రెంగ్త్ వీళ్ళిద్దరికి లేదు. ఇదంతా అయిపోయినాక మన సోనియమ్మ పోతుంది. సోనియమ్మ పోయి పోనీలే నువ్వు పోయి దోశ పెట్టా ఆమెకి. అప్పుడు ఆమె ఎందుకంటే ఏమో నాకు అర్థం కాలేదు, మరి ఈ గేమ్ ఏందో అని అర్థం కాలేదు, పోనీలే అని ఈమె చెప్పాలంట. కానీ ఈ పోనీలే అనే మాట ఆ రోజు నాగార్జున సార్ స్టార్ట్ చేసిండు, ఇక్కడ Soniya దగ్గరికి వెళ్ళి రాలేదు. అంటే వీళ్ళు ఏది పడితే అది మనకి vishnupriyaకి అనేస్తారు, ఏది పడితే అది చేసేస్తారు, ఆమెను ఎంత చీప్గా చూడాలో అంత చీప్గా చూసేసి పోనీలే అంటే ఆమె చేసిన, ఆమె లాస్ట్ టైం అయితే అసలు కనీసం ఎప్పుడైతే Soniya వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడినప్పుడు కనీసం దానికి రియాక్ట్ కూడా అవ్వలేదు. తను సరే దేవుడు చూసుకుంటాడు అన్నట్టు వదిలేసింది, biggboss చూసుకుంటాడు అన్నట్టు వదిలేసింది. కానీ ఇప్పుడు ఒకసారి తనతోటి అది తను తన కోసం స్టాండ్ తీసుకున్నప్పుడు వీళ్ళు పోనీలే అనేది ఏందో నాకు అర్థమైతలేదు. నాగార్జున సార్ కూడా ఆమె నత్తి బ్రెయిను పిచ్చి మైండ్ కాబట్టి వదిలేద్దాం Soniya అని చెప్తాడు. అంటే ఏంటి Soniya స్పెషలా? అర్థమైతలేదు. లాస్ట్ సండే వచ్చినప్పుడు అదే అంటున్నాడు, వదిలేద్దాం Soniya అంట. ఎందుకు వదిలేయాలి? నా vishnupriya Soniya వాళ్ళ మదర్ ఫాదర్ అనిందా? అనలేదు కదా. మరి స్టార్ట్ అయింది ఎవరితోటి? ఆమెను ఎవరు వదిలేయాలి? ఎవరు ఎవరిని వదిలేయాలి? vishnupriya Soniyaని వదిలేయాలా? Soniya vishnupriyaని వదిలేయాలా?
ఇది ఇండైరెక్ట్ గా Soniya కి హెల్ప్ చేస్తున్నాం, నేను మీకు తోడున్నాం అని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. ఆమె కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతాయి, ఈమె కాన్ఫిడెన్స్ లెవెల్స్ పడిపోతాయి. ఇదే మరి అంటే ఇదే పర్సనాలిటీ డెవలప్మెంట్ ఆఫ్ biggboss అన్నమాట. ఇది పోతే ఇదే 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 కోవలోకి వస్తుంది ఇవాళ టాస్క్ ఎండింగ్ విషయం. అప్పటిదాకా మానవత్వం గురించి మాట్లాడిన నిఖిల్, అదే నేను ఇంతకుముందు చెప్పినట్టు Soniya తో ఇన్ఫ్లుయెన్స్ ఎట్లయితున్నాడు, నువ్వు ఆడకరా, నువ్వు ఆడకరా manikanta, నువ్వు సైలెంట్ కూకుండు అని అన్నప్పుడు మళ్ళీ టాస్క్ విషయంలోకి వచ్చి మీ దగ్గర ఎక్కువ ఎగ్స్ ఉన్నాయి కాబట్టి ఎదుటోళ్ళ క్లాన్లో మీరు ఒక మెంబర్ని తీయొచ్చు అన్నప్పుడు manikanta అప్పటికి మొండిగా నేను ఆడతా, నేను ఆడతా అని అంటున్నాడు కదా. సరే ఇప్పుడు biggboss నిర్ణయం ప్రకారం మేము తీసేస్తాం అంటే పాపం పోయి సైలెంట్ గా కూర్చుంటాడు కదా manikanta. వీళ్ళు ఆల్రెడీ 50% ఎక్స్ట్రాలోనే ఉన్నారు, ఇంకా భయం ఏంటి నబీల్ తోటి? ఒక స్ట్రాంగ్ పర్సన్ తీసేద్దాం. అది కూడా నిఖిల్ ఎప్పుడైతే డిసిషన్ తీసుకోవడానికి వెళ్ళిండో Sonia 1 minute 1 minute అని పక్కకు పిలిచి నబీల్ మీద వేపించేసింది. ఇంకా మానవత్వం ఏముంది? ఇదేనా మానవత్వం అంటే? మరి నిఖిల్ది ఇంకా అంటే ఇన్ఫ్లుయెన్స్ అయినట్టే కదా Soniya తోటి. మీకు కూడా అనిపించాలి, మీకు అనిపిస్తే కామెంట్ చేయండి, మీకేమనిపించింది అసలు విషయం ఏంటి, మీకెట్లా అనిపించింది, నేను అంటుంది కరెక్టేనా కాదా, మీకు అనిపిస్తుందా లేదా ఈ విషయం చెప్పండి నాకు. సో ఇప్పుడు మీకు ఈ విషయాలు కూడా తెలిసి ఉండాలి. biggboss లో టాస్క్లు ఆడితేనే కాదు, టాస్క్లలో గెలిస్తేనే biggboss గెలుస్తారని లేదు. ఒక 50 టాస్క్లు పెడితే అందులో 45 టాస్క్లు గెలిచినోడు biggboss winner అని అయితే లేదు. ఎందుకంటే ఎవడు మధ్యలో పోతాడో, ఎవడు లాస్ట్ పోతాడో తెలియదు కదా. పోతాడంటే విషయం గుర్తొచ్చింది. ఆదిత్య సార్ కంటే మన భాషను పెట్టుంటే బాగుండేది. ఈయన అసలు ఆయనకి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఆయన మాటకు వాల్యూ లేదు, అసలు ఏం జరుగుతుందో అర్థమైతలేదు. ఈయన నాకు తెలిసి ఇప్పుడు అనిపిస్తుంది క్లాన్ హౌస్ మేట్స్ అందరూ భాష అయితే బాగా స్ట్రాంగ్, ఈయన్ని ఎదుర్కోలేము, వీడికి ఓట్లు పడతాయి, మనం ఆదిత్యాన్ని అయితే ఉంచుకుంటే ఎప్పుడో ఒకసారి పోతాడు అన్న ఉద్దేశంతో ఉంచుకున్నట్టున్నారు. హౌస్ మేట్స్ అందరు ప్లాన్ చేసినట్టున్నారు. సో ఇది జరిగిన విషయం. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. 4500 నుంచి 5000 కావాలి ఈ వీడియోతో నేను కోరుకుంటున్నా. అంతవరకు సెలవు, బాయ్.